మిత్రమా, బరువు మోసిన హృదయానికే అర్థమవుతుంది బ్రతుకు మార్చే విధానం. నీ ప్రాణం పోతున్నా నీ ప్రయత్నాన్ని అస్సలు ఆపకు. ఒకవేళ నువ్వు నీ ప్రయత్నం ఆపావు అంటే నీ ప్రాణం పోయినట్టే లెక్క. వేల మైళ్ళ ప్రయాణం కూడా ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. కోట్ల హృదయాల సంపద కూడా ఒక్క రూపాయితోనే మొదలవుతుంది. అలాగే మన గెలుపు కూడా ఒక్క మంచి ఆలోచన ఆచరణతోనే శ్రీకారం చుట్టుకుంటుంది. ఒక మనిషి తన ఆధీనంలో కాకుండా ఎదుటి మనిషి ఆధీనంలో బ్రతకడమే నిజమైన బానిసత్వం. ఓటమి నుండి గుణపాఠాన్ని మాత్రమే నేర్చుకో. ఓడిపోయాను అని నీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకు. ఎందుకంటే నమ్మకాన్ని కోల్పోవడమే నిజమైన ఓటమి. జరిగిపోయిన దాని గురించి ఎప్పుడూ చింతించకు. ఎందుకంటే మనకు జరిగే మంచి మనకు ఆనందాన్ని ఇస్తే జరిగిన చెడు అనుభవాన్ని ఇస్తుంది. ఉన్నత లక్ష్యాలను సాధించే క్రమంలో తాత్కాలిక ఆనందాలను త్యాగం చేయవలసిందే. ఎన్నోసార్లు ఓడిపోయాను, ప్రస్తుతం ఓటమిలోనే ఉన్న అవకాశం వచ్చిన ప్రతిసారి ప్రయత్నిస్తూ మరో వంద సార్లు ఓడిపోవడానికి అయినా సిద్ధమే ఆ ఒక్క గెలుపు పొందడానికి. విజేతలకు ఉన్న అసలైన సావాసాలు తిరిగి తమ విజయాన్ని నిలబెట్టుకోవడమే. ఎప్పుడు నీ బలాన్ని మరియు సామర్థ్యాన్ని మాత్రమే నమ్ము, అంతకు మించి నీ నీడను కూడా నమ్మకు. ఎవడి చుట్టం ఎవడి పక్కం, ఎవడికి వాడే స్వార్థం. ఆప్యాయత ఆత్మీయత అంతా బూటకం. అవసరానికో మాట, అది నెరవేరడంతో టాటా. ధనముంటే లేదు గుణం, గుణముంటే లేదు ధనం. మిత్రమా, ఓడిపోయిన దానికోసం, పోగొట్టుకున్న దానికోసం వెతకకు. ఎందుకంటే పోయింది అంటే దానికి నువ్వు అవసరం లేదని, పోగొట్టుకున్నావు అంటే నీకు అది అవసరం లేదు. అది వస్తువైనా, మనిషైనా, బంధువైనా, ఇంకేదైనా సరే. ఆవేశంతో అన్ని అబద్ధాలే కనిపిస్తాయి. ఆలోచించి చూస్తేనే నిజాలు బయటపడతాయి. నా అదృష్టానికి నేనే కర్తను, నా ఆత్మ నావకి నేనే సరంగును. మన శక్తి కన్నా సహనం ఎక్కువ ఫలితాలను ఇస్తుంది. సహనం, ఓపిక ఉండడం అనేది ఎంత కష్టంగా ఉంటుందో దానివల్ల వచ్చే ఫలితం అంత మధురంగా ఉంటుంది. నిర్ణయం తీసుకున్నాక దారి ఎలా ఉన్నా గమ్యం చేరాల్సిందే. శ్రమ నీ ఆయుధం అయితే విజయం నీ బానిస అవుతుంది. విలువైన బాధ్యతలు మోసిన వాళ్ళకే విలువైన మాటలు చెప్పగలరు. చిన్న పనే కదా అని నిర్లక్ష్యం చేయకండి. చిన్న విత్తనం నుండే మహావృక్షం ఉద్భవిస్తుందని మరువకండి. ఏది శాశ్వతం కాదు, అది గెలుపైనా ఓటమైనా, దుఃఖమైనా బాధైనా. ఇది గుర్తు చేసుకుంటే మనం ఎప్పుడూ సంయమనంతో ఉండగలము. ఒకరికి మంచి చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం ఎప్పటికీ చెయ్యకూడదు. నాకు పగలు సూర్యుడు, రాత్రి చంద్రుడు ఉన్నాడు. నేను పేదవాడిని ఎలా అవుతాను? పర్వతాలు పిండి చేసే సమయం రాని, లక్ష కష్టాలు ఒక్కసారిగా రాని, కోటి సార్లు గుండెలు పగలాలని. ఈ ప్రపంచమే కలిసి నిన్ను ఒంటరివాణ్ణి చెయ్యని, చివరకు ఆ కాలయముడే వచ్చి నీ ముందు నిలబడని.
చెదరకు, బెదరకు. నీ వద్ద అద్భుతమైన ఆయుధం ఉంది, అదే నీ ఆత్మవిశ్వాసం. ఒంటరితనాన్ని మించిన స్నేహితుడు ఉండడు. ఒంటరితనమే అన్నీ నేర్పిస్తుంది. నీ దగ్గర పైసా లేనప్పుడు, నీ తోడంటూ ఎవరూ రానప్పుడు నేను అనే భావన చాలా భారంగా, బంధం అనే పదం చాలా చిన్నదిగా కనిపిస్తుంది. మిత్రమా, రేపు చేయవలసిన పనిని ఈరోజే చెయ్యి. ఈరోజు చెయ్యవలసిన పనిని ఇప్పుడే చెయ్యి. నీ విజయం కోసం ఓర్పుగా, నేర్పుగా నీ మార్గంలో ముందుకు సాగిపో. ఏదో ఒక రోజు విజయం తప్పక వర్తిస్తుంది. ఓపికతో ఉన్నవాడు ఎప్పటికీ ఓడిపోడు.